మాజీ సీఎం జగన్ పై ఘాటు వ్యాఖ్యలు మంత్రి ఆనం రెండు వేల పంతొమ్మిదిలో నీటి సంఘాలు ఎన్నికలు ఎందుకు జరపలేదు దానికి సమాధానం చెప్పాలని జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేసిన మంత్రి ఆనం ఈ మేరకు మంత్రి ఈరోజు మీడియాతో మాట్లాడారు సక్రమంగా నీటి పారుదల రైతులతో కలిసి ప్రయాణం చేసే ధైర్యం మీకు లేదు మీ పార్టీకి లేదు మీరు ఐదు సంవత్సరాలు సాగునీటి ఎన్నికలకి కిలోదకాలు ఇచ్చారు ఆనాడు ఉన్నటువంటి రైతులే ఈనాడు కూడా ఒక్క రైతు పేరు ఎక్కడ మార్చలేదు పెంచలేదు మరి మీకు ఎందుకు భయం ఆనాడు మీరు అన్నారు కదా నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయని ఒక్క పార్టీకే వచ్చాయని మరి మీరు ఎందుకు ఎన్నికలు పెట్టుకోలేకపోయారు రైతులతో రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి లేదు మీకు ప్రాజెక్టులు చేయాలనే కోరిక లేదు పోలవరం ప్రాజెక్టు బాగా జరుగుతున్నదని నిర్వీర్యం చేశారు మేము తీసుకొచ్చి మేము కట్టినటువంటి ప్రాజెక్టులు బ్యారేజ్లు పది శాతం ఉంటే ఐదు శాతం ప్రారంభించి పేర్లు వేసుకొని దాన్ని ప్రారంభించేసిపోయారు నెల్లూరులోనే కనీసం మీకు విజ్ఞత ఉండాలి మాట్లాడడానికి నెల్లూరు బ్యారేజ్ ఎవరు తెచ్చారు అన్నాడు అన్నాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేకానంద రెడ్డి శ్రమపడి ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి నూట ఇరవై సంవత్సరాలు అయిపోయిన బ్యారేజ్ ఏ రోజైనా ప్రమాదం జరగద్ది నెల్లూరు డెల్టా నష్టపోద్ది అని చెప్పి నాడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒప్పించి బ్యారేజ్ మంజూరు చేయించారు అలాగే సంగం బ్యారేజ్ అది కూడా అలాగే జరిగింది ఆ బ్యారేజ్లో డెబ్బై ఎనభై శాతం అటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తొంభై శాతం మేము పూర్తి చేసి అక్కడ పెడితే మీరు ఐదేళ్ళు ఐదు శాతం పూర్తి చేయలేక పేర్లు రాసుకోవడానికి టెంకాయలు కొట్టిపోయారు ఇది మీ వ్యవహారం పోలవరం సర్వనాశనం చేశారు సోమశిల ప్రాజెక్టు మీ పాపమే కదా ఇవాళ మేము మోస్తున్నాం సోమశిల ప్రాజెక్టు ఎవరి పాపం మీ వైసీపీ పాపమే మీ జగన్మోహన్ రెడ్డి పాపమే మేము మోస్తున్నాం ఈ గోదావరి గోవర్ధన్ రెడ్డి పాపమే నేను మోస్తున్నా ఇవాళ కాదా చెప్పండి సోమేశ్వర ప్రాజెక్ట్ ఎందుకు దెబ్బతిన్నది గేట్లు ఎందుకు కొట్టుకుపోయాయి అక్కడ ఉన్న సోమేశ్వర ఆలయం ఎందుకు కొట్టుకుపోయింది మీరేం చేశారు పైనున్న అన్నమయ్య ప్రాజెక్టుకి ఏడు కోట్ల రూపాయలు ఇచ్చి గేట్లు ఓపెన్ చేయడానికి గ్రీసుకు కావాలని అడిగితే మీరు ఏడు రూపాయలు ఇవ్వాల కడప జిల్లా ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రిది కడప జిల్లా అన్నమయ్య ప్రాజెక్ట్ తీరా కొట్టుకుపోయిన తర్వాత కనీసం చూడని పోవాలి మీరు మీకు ఇంకా విజ్ఞత ఎక్కడ ఉంది రైతుల గురించి ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి మాట్లాడడానికి మేము వచ్చాము అధికారంలోకి అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారిని కోరితే మూడు మాసాల్లోనే ప్రత్యేక పరిశీలన కింద అక్కడికి వచ్చాడు చూశాడు పనులు చేయమని ఆదేశించాడు అధికారులు పనులు ప్రారంభించాడు అదే పనులు కాదు పది సంవత్సరాల క్రితం మీరు నిలిపేసినటువంటి హై లెవెల్ కెనాల్ మా నియోజకవర్గంలో ఒక మండలానికి రైతుల భవిష్యత్తుకి త్రాగునీటి వ్యవస్థకి ఇచ్చేటువంటి హైలెవెల్ కన్నా దాన్ని మీరు నిలిపేశాడు ఒక రూపాయి ఇవ్వాలా మీరు ఇవాళ మేము ముఖ్యమంత్రి గారితో సోమశీలకు వచ్చినప్పుడు చెప్తే స్వయంగా కాలవ పరిశీలన చేశాను చేసి ఫస్ట్ ఫేస్లో ఉన్నటువంటి రెండు రిజర్వాయర్లు పనులు మొదలు పెట్టండి ఈ సీజన్ తర్వాత పిఎన్ పల్లి అంటే పడమటి నాయుడుపల్లి రిజర్వాయర్ పొంగూరు రిజర్వాయర్ మొన్న రెవెన్యూ సదస్సు జరిపాను నేను పొంగూరు రిజర్వాయర్ని పూర్తి చేయండి అక్కడికే మీకు రెండు టీఎంసీల నీళ్లు సప్లై వస్తుంది మిగిలిన ఒక్కొక్క చెరువు ఒక్కొక్క చెరువు పూర్తి చేసి రాబోయేటువంటి ఒక సంవత్సరం సంవత్సరంన్నర లోపల హై లెవెల్ కెనాల్ కింద మరిపాడు మండలాన్ని నీళ్ళు ఇవ్వండి అని చెప్పాడు మళ్ళీ మొదలయ్యాయి ఇవాళ నిన్న వెళ్ళి చూసి వచ్చాం మేము కనీసం మీరు ఏ రోజైనా పల్లికి వెళ్ళారా పొంగూరుకి వెళ్ళారా మీరు వెళ్ళాలా వెళ్ళకుండా రైతాంగాన్ని మోసం చేయడానికి మీరు చేసిన కార్యక్రమం ఏంటి అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ని తీసుకుపోయి ఆరు లక్షలు ఎకరాకి ఇచ్చేది మేము పది లక్షలు ఇస్తామని తప్పుడు మాట చెప్పించొచ్చారు కేవలం ఓట్లు దండుకోవడానికి మీ మాట నమ్మల అప్పటికీ ఆ ప్రాంత ప్రజలు నమ్మలేదు కాబట్టి మమ్మల్ని కావాలని కోరుకుంటున్నాను పది సంవత్సరాల క్రితం నేను ఆ నియోజకవర్గంలో పని మొదలుపెట్టి వెళ్తే ఇవాళకి ఆ పని అట్లాగే ఉంది ఇవాళ మళ్ళీ చేస్తున్నాం హై లెవెల్ కెనాల్ పనులు మొదలుపెట్టాం సోమశిల ప్రాజెక్టు దెబ్బతింటే దానికి నిధులిచ్చి ఇవాళ గేట్లు సరిచేస్తున్నాం ఎనిమిదిన్నర కోట్ల తొమ్మిది కోట్ల రూపాయలు పెట్టి ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన సోమేశ్వర స్వామి ఆలయాన్ని మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేయడానికి శృంగేరి పీఠాధిపత్యం తీసుకొచ్చి శంకుస్థాపన చేశాం ఇవన్నీ ఈ ప్రభుత్వంలో జరిగాయి తప్ప మీ ప్రభుత్వాల్లో సర్వనాశనం భూస్థాపితం తప్ప మీరు ఒక్క కార్యక్రమం చేసినట్టు చెప్పండి మళ్ళీ మీకు ఎలా నేను వేరే మాటలు మాట్లాడితే మీరు బాధపడతారు మాట్లాడకూడదు సభ్యత సంస్కారం నాకు అడ్డం వస్తూ ఉంది మీరు ఎలా మాట్లాడుతున్నారు ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మా ముఖ్యమంత్రిని మా ఇరిగేషన్ మంత్రిని కనీసం ఆలోచించండి విఘ్నత్ ఆలోచి ఐదు సంవత్సరాలు మీరు మానేయండి విమర్శలు మానేసి ఎక్కడైనా అవసరమైతే మీరు సహకరించడానికి